కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో సచివాలయం 1 పరిధిలో మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ అధ్యక్షతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ పుష్పవతి, కర్నూలు పార్లమెంట్ నాయకురాలు నీరజా గౌడ్, మండల తెలుగు యువత నాయకులు Sudhakar Goud, MPDO Shivashankarappa, panchayat junior assistant Ramanjaneyulu, Jayanna Achari, Hari తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పంపిణీ 1వ తేదీన చేయించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
కొద్దిగా డెంగున్నట్టు
రాజా, ముందరకు రా నాయన, నిలబడు, మళ్ళీ లే అంటారు. అట్లా రా, అట్లా అవతల దిక్కురా ముందరికి. ఓకే. ఈరోజు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి తిరిగి పింఛన్లు ఇవ్వడం అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఒకటో సచివాలయంలో అక్కడ ఉన్నటువంటి సచివాలయానికి సంబంధించినటువంటి ఏరియాకు కూడా తిరిగి ఇంటింటికి పింఛన్లు పంచే భాగంగా ఈరోజు ముఖ్యంగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి వాగ్దానాల్లో మొట్టమొదటిగా ఈరోజు పింఛన్లు జూలై 1వ తారీఖున ఇవ్వడం అనేది ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, సంతోషిస్తున్నారు. దానికి అనుగుణంగా ఈరోజు ఒక 1000 నుంచి 4000 రూపాయల దాకా పింఛన్ చేయడం అనేది, మరి అదేవిధంగా 3000 నుంచి 6000 రూపాయలు వికలాంగులకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మరి ఏదైతే చెప్పారో ఆ తూచా తప్పకుండా కూడా ఈ యొక్క పింఛన్లు అయితేనేమి, ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా అన్ని ప్రజలందరూ కూడా అందే విధంగా మేము మా నాయకుడు అందరూ కూడా ఎమ్మెల్యే గారు శ్యామ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమాల్లో వెల్దుర్తిలో గ్రామ గ్రామాన అన్ని గ్రామాల్లో కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తిరిగి విస్తరించి పంచడం జరుగుతూ ఉంది. తద్వారా తెలియజేస్తా ఉన్నాం. నాయుడు గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కళ్యాణ్ గారికి.
జూలై నెల 1వ తారీఖున మాకు 7,000 ఇస్తున్నారు. నాయుడు గారు మాకు ఈ నెల జూలై నెల 1వ తారీఖున 7,000 ఇచ్చినారు సార్. ఇంటింటికి వచ్చి మాకు పంచుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి మేమంతా రుణపడి ఉన్నాం.
మన్న లాంటి వాడు.
మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ప్రతి నెల కూడా ఇట్లనే అందజేయాలని కోరుకుంటున్నాం.
మాకు చంద్రబాబు నాయుడు జూలై నెల 7,000 ఇచ్చినారు. 7,000 మా లాంటి వాడు, నాన్న లాంటి వాడు, మాకు ముఖ్యమైన ఆయన కళ్యాణి పవన్ కళ్యాణ్ గారు మాకు 7,000.
పవన్ కళ్యాణ్ గారు.